అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 9 మార్చి నుంచి 15 మార్చి వరకు ఇంకా మనం కుంభరాశి వారి ఫలితాలను చూద్దాం. కుంభరాశి వారి ఫలితాలను కనుక చూస్తే కుంభరాశి వారు కూడా ఇబ్బంది పడతారండి ఈ వారం. ముఖ్యంగా ఆరోగ్యం గురించి, అలాగే ఆర్థికపరమైన విషయాల గురించి వీరి మాట ఎవరు వినటం లేదని కానీ వీరే సొంతంగా అంటే స్వయంగా కొన్ని సమస్యలు అనేవి కొని తెచ్చుకుంటూ ఉంటారనమాట. దారిన పోయే సామెత ఉంది చూసారా, ఆ విధంగా అనమాట. మీ పని కాదు, మీ వ్యవహారం కాదు, అయినా సరే మీరే తలదూర్చి, మీరే అందులో అంతా కల్పించుకొని, మీరే దాన్నంతా నెత్తినేసుకొని, ఆ తర్వాత అదంతా గజిబిజి అయిపోయి మీరే సమస్యల ఊబిలో కూరుకుపోతారు. అందుకని ఏ పని మీరు ఎవరికి సహాయం చేయాలనుకుంటున్నా, లేకపోతే ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏదైనా సహాయం అడుగుతున్నా, మీరు ఈ సహాయం ఎంతవరకు వీరికి చేయగలము, మా పరిమితి ఏమిటి అని గమనించుకొని ముందుకు వెళ్ళండి. అలాగే తొందరపడి వాగ్దానాలు లాంటివి చేయకండి. ఆర్థికపరమైన విషయాలలో ఒడిదుడుకులు అయితే ఖచ్చితంగా ఎదుర్కొంటూ ఉంటారు. అందుకని మీరు ఎవరికైనా డబ్బులు గనక ఇచ్చి ఉంటే, అంటే ముందర గనక మీరు ఎవరికైనా ధన సహాయం చేసి ఉంటే, ఆ ధన సహాయం గనక ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఆ ధనాన్ని గనక తిరిగి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే వారు మీతోటి గొడవలు పెంచుకోవటం కానీ, లేకపోతే మీతో కమ్యూనికేషన్ కట్ ఆఫ్ చేయడం కానీ, లేకపోతే మీతోటి అసలు ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేవు అని చెప్పడం కానీ, ఇలాంటివి మీకు ఎక్కువగా ఎదురు దెబ్బలు తగిలేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వారు మీ గురించి నెగటివ్గా ప్రచారం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రులతోటి వాదోపవాదాలు ఉండటం, బంధుమిత్రులు మీకు సహాయ నిరాకరణ చేయటం, అలాగే బంధుమిత్రులు మీ గురించి విపరీతంగా నెగటివ్గా చెప్పుకునే అవకాశాలు, ఇవన్నీ కూడా మీకు స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా మెల్లమెల్లగా మీకు ముందుకు రాబోతున్నాయి. కాబట్టి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా వహించాలి. ఇప్పటి వరకు పర్వాలేదు, కానీ ఇక్కడి నుంచి మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి చికాకులు ఎక్కువగా ఉంటాయి, మార్పులు చేర్పులు ఉంటాయి. ఉద్యోగానికి సంబంధించి ప్రాజెక్టులు లేకపోవడం కానీ, బెంచ్ మీదకి రావడం కానీ, లేకపోతే మీకు ఉద్యోగంలో కొంత బ్రేక్ రావడం కానీ, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ రాశివారు మాత్రం ఈ మాసం అంతా జాగ్రత్తగా ఉండండి. ఈ వారంతో మొదలవుతుంది, అందుకని నేను ఈ వారం నుంచే మీకు చెప్తున్నాను. దీంతో పాటు ఈ వారం ఈ రాశి వారు ముఖ్యంగా మృత్యుంజయ స్తోత్రం చదవటం వలన వీరికి కలిగే ఆపదలు, నిందలు, కష్టాలు, ఇబ్బందులు వీటిని దాటేందుకు వీరికి అవకాశం ఉంటుంది. అలాగే శివారాధన కూడా చేస్తూ ఉండండి. దీంతో పాటు ఏప్రిల్ 5న మేము తలపెట్టిన మహాన్యాస పూర్వక మన్యుసూక్త అభిషేకంతో పాటు నవగ్రహాలకి సంబంధించి దోష నివారణ రుద్రహోమం చేస్తున్నాము. ఇది చేయటం వలన మీకు ఇందాక మనం చెప్పుకున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ధన నష్టము, అలాగే శత్రువుల వలన ఇబ్బందులు, కోర్టు కేసులు, నిందలు, అవమానాలు, వీటి నుంచి మీరు బయటపడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏప్రిల్ 5న మేము తలపెట్టిన మహాన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకముతో పాటుగా నవగ్రహాలకి సంబంధించిన దోష నివారణ రుద్రహోమం జరిపించుకునేందుకు ప్రయత్నం చేయండి.